శ్రీరామ జయం. ఓం నమః శివాయ. శ్రావణ మాసంలో సోమవారాలు శివారాధనకు ప్రత్యేకం. నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ అనే ఆరు పాదాల మహామంత్రాన్ని శ్రావణ సోమవారం నాడు ఉదయం నుంచి రాత్రి వరకు యథాశక్తి జపం చేస్తే సంపూర్ణమైన ఆరోగ్యం చేకూరుతుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసలలో మనకు లభించే పద్నాలుగు వందల నలభై నిమిషాల కాలంలో ఒక రోజులో ఇరవై నాలుగు గంటలలో అరవై ఘడియలలో వెరసి పద్నాలుగు వందల నలభై నిమిషాల కాలంలో డెబ్భై రెండు సార్లు ఒక నిమిషానికి మన గుండె కొట్టుకునే వేగంలో నూట నలభై నాలుగు ఉచ్ఛ్వాస నిశ్వాసల ప్రమాణాన్ని అనుసరించి పద్నాలుగు వందల నలభై అనే సంఖ్యలో సున్నా కలుపుకొని అనుక్షణం అహరహం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇదే ధ్వనిని మన గుండె కొట్టుకున్నదా ఏమి అన్నట్లుగా చేసే ప్రయత్నమే అజపా జపయోగం. ప్రాథమిక దశలో కేశవాయ స్వాహ, శ్రీకృష్ణాయ నమః, అద్య శుభతిథౌ ఇలా ఆచమనం, సంకల్పం, మన గోత్ర ప్రవరలు, దేవతారాధన, ఆవాహయామి, యథాస్థానం ప్రవేశయామి, షోడశోపచార పూజలు ఇవన్నీ కూడా చేయడం కర్మయోగం. కర్మ ఆచరిస్తూ కర్మలో అంతర్భాగంగా శివారాధన కనుక రుద్రాక్షలు ధరిస్తాం, భస్మలోపనం వేసుకుంటాం, తెల్లని వస్త్రాలు ధరిస్తాం, అభిషేక సేవలు నిర్వహిస్తాం, ఉపవాస వ్రతాన్ని కొనసాగిస్తాం. ఇవన్నీ భౌతికమైన చర్యలు చేపడుతూ జ్ఞానయోగంగా అందరిలో శివుడిని చూచే ప్రయత్నం చేయాలి. శివుడు శ్మశానవాసి. ఈ ప్రపంచంలో శ్మశానం కాని స్థలం ఏదైనా ఉన్నదా? ప్రతి ఇంట్లో ఎవరో ఒకరు ఎప్పుడో ఒకప్పుడు మరణించే ఉంటారు కదా. మరణించని వ్యక్తులు అంటూ ప్రపంచంలో ఎవరు ఉండరు కదా. చీమ, దోమ, పురుగు, పుట్ర, వేలాది లక్షలాది కోట్లాది క్రిమికీటకాదులు జన్మిస్తూ ఉంటాయి, మరణిస్తూ ఉంటాయి. కనుక యావత్తు విశాల విశ్వం, ప్రపంచం అణువణువు అంతటా కూడా మరణంతో ముడిపడి ఉన్నది. కనుక మరణం అంటే మనకు భయం లేదు. ఈ క్షణం మనం బ్రతికి ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, నవ్వే అదృష్టానికి నోచుకుని ఉన్నాం, పరమాత్ముడిని సంకల్పం చేసేటటువంటి శక్తి కలిగి ఉన్నాం. ఆదౌ కర్మ ప్రసంగాత్ కథయతి కలుషం మాతృకుక్షౌ స్థితం మాం విణ్మూత్రామేధ్య మధ్యే క్వథయతి నిసరాం జాఠరో జాతవేద.
యద్యద్వై తత్ర దుఃఖం కథయతి కలుషం శక్యతే కేన వక్తుం క్షంతవ్యో మే అపరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో. అమ్మా ఈశ్వర, శివ పార్వతి, శివ ఈశ్వర, మీరిద్దరూ ఒక్కరే. మీ కారణం చేత ఈ శరీరాన్ని పొందిన నేను మాతృగర్భంలో ఉండే ఆ రెండు వందల డెబ్భై రెండు రోజులలో నిన్ను తలుచుకోలేకపోయాను. అనంతరం కూడా బాల్యంలో తెలవదు గనక స్మరించలేకపోయాను. ఆ తదుపరి ఆటపాటలలో పడి మరచిపోయి స్మరించలేకపోయాను. ఆ తదుపరి యవ్వనం కారణంగా సాంసారిక దుఃఖంలో పడి మర్చిపోయాను. ఆ తదుపరి వృద్ధాప్యం వచ్చిన కారణంగా మతిమరుపుతో సరిగా స్మరించలేకపోతున్నాను తండ్రి. ఓం నమః శివాయ. ఒక్కసారి అంటే చాలు పరమేశ్వరుడు సంపూర్ణమైన అనుగ్రహాన్ని మనపైన కురిపిస్తాడు. శ్రావణ సోమవారానికి ఉన్న ప్రత్యేకత ఇదే. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, స్వామిని స్మరిద్దాం, స్వామి అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.